వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన. నెల్లూరు ప్రజలు చేత్కరించుకుంటా ఉంటే పేటీఎం గాళ్ళు తాగేసి జై జగన్ నినాదం తప్ప రెండో గోల లేదు. అది కూడా 100-150 మంది. పోలీసులు నిన్న కఠినంగా ఆంక్షలు విధించారు. గత అనుభవాల దృష్ట్యా ఎక్కువ మంది వస్తే ఈ తాగుబోతులు ఎక్కడ ఏ కారు కింద పడి ప్రాణాలు తీసుకుంటారన్న భయంతో పోలీసులు కఠినంగా నియమ నిబంధనలు పెట్టి ఎవరిని అలౌ చేయమని చెప్పి ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు నెల్లూరు వచ్చాడో ఆయనకే తెలియదు అని మనం అనుకుంటున్నాం, కానీ తనకు తెలుసు. కాకాని గోవర్ధన్ రెడ్డి క్వార్జ్ దోచుకుని వేల కోట్లు పోగేసుకుని ఆ కేసులో జైల్లో ఉన్నాడు. ఆ కేసు ప్యాలెస్ తలుపులు తట్టబోయే ముందు జగన్ రెడ్డి భయానికి గురై జైలుకి వెళ్ళి పరామర్శ పేరుతో, ఓదార్పు పేరుతో కాకాని గోవర్ధన్ రెడ్డిని బతిమాలి తన పేరు, తన ప్యాలెస్ పేరు బయట రాకుండా చూడమని చెప్పి వేడుకున్న సంగతి తెలుస్తూ ఉంది. ఆ కార్యక్రమానికి వచ్చాడు ఆయన. ఇక రెండోది, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని prasanna kumar రెడ్డి ఎలా దిగజారిపోయి నీచమైన భాష మాట్లాడాడో, ఆమెను కించపరుస్తూ ఎంత అసహ్యంగా మాట్లాడాడో చూసాం. అలా మాట్లాడినందుకు ఆమె కేసు పెడితే prasanna kumar రెడ్డిని స్టేషన్కి పిలిచి విచారించారు. ఆ విచారించినందుకు prasanna kumar రెడ్డిని ఓదార్చడానికి prasanna kumar రెడ్డి ఇంటికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ కూడా పేటీఎం కూలీలు జై జగన్ అంటూ అక్కలాంటి స్త్రీని అవమానించినందుకు, అసభ్య పదజాలం వాడుతూ మాట్లాడేందుకు మందలించాల్సింది పోయి శభాష్ అంటూ భుజం తట్టడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని నెల్లూరు ఇవాళ అసహ్యించుకుంటా ఉంది. రాష్ట్రం దుమ్మెత్తిపోస్తూ ఉంది. అసలు నెల్లూరు పర్యటనకి ఎందుకు వెళ్ళామని చెప్పి నిలదీస్తున్నారు ప్రజలు. నెల్లూరు పర్యటన మీద వక్రాక్షిలో బంగారుపాళ్యం ఫోటోలు వేసుకుని ప్రచారం చేసుకుంటా ఉంది. అక్కడ గ్రీన్ మ్యాట్ ఫోటోలే, అయ్యే ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. దిగజారుడు రాజకీయాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి మీద, వక్రాక్షి విష ప్రచారం మీద విశ్లేషించడానికి మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మీద వక్రాక్షిలో ప్రచారం చేస్తున్న బంగారుపాళ్యం విజువల్స్ మీద ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డిని కాకాబట్టడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి, అదే కనిపిస్తుంది అక్కడ, అదే వినిపిస్తుంది కూడా. ఇతను 5 సంవత్సరాల పరిపాలనలో చేసిన ఏదైతే మద్యం కుంభకోణం ఉందో దాని మీద జైలుకి వెళ్ళారు. మరి A12 వరకు ఉన్నారు అక్కడ, A41 వరకు దాంట్లో ఛార్జ్ షీట్లు దాఖలు చేయబడి ఉన్నాయి. ఎవరిని కూడా ఏ రోజు కూడా పరామర్శించాడా? పాపం రాజకేశ్ రెడ్డి నాకు అక్కడ ఫుడ్ కూడా ఇష్టపడలేకపోతున్నాను, సొంతంగా వంట చేసుకుంటాను అంటే దాన్ని కూడా కోర్టు కొట్టేసింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఏదైనా ఒక క్యారేజీ తీసుకెళ్ళిద్దాము, మరి నా కోసం వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టి వీళ్ళందరూ జైలు పాలయ్యారే అని కొంచెం కూడా జాలి లేకుండా ఈ రోజున కాకాణి గోవర్ధన్ రెడ్డి దగ్గరకే ఎందుకు వస్తున్నాడు అని అంటే ఇక్కడే ఉంది అసలు కథ. అంటే ఇతను ఈ క్వార్జ్ తవ్వకాల్లో ఇతనికి కూడా పాత్రధారిగా సూత్రధారిగా ఉన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దానిలో వచ్చిన ఈ అక్రమ సంపాదనలో ఇతనికి కూడా ఉన్న అక్రమ సంబంధం ఎక్కడ బయట పెడతాడా అని చెప్పేసి ఇతనికి ఆల్రెడీ మనం చూస్తున్నాం మద్యం కుంభకోణంలో ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గురించి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, భారతదేశంకి మించి అన్ని దేశాల్లో కూడా ఈ రోజున తెలుగు ప్రజలు ఎంత దూరం ఉన్నారో అంత దూరం వరకు ఇతనిది ఏం చేశాడు, ఎలా దోచుకున్నాడు, ఇవన్నీ కూడా అంటే ప్రపంచవ్యాప్త ప్రఖ్యాతి అంటారు కదండి. ఇతనేమో ఇలాంటి ఖ్యాతి అనమాట. ఇది ఖ్యాతి అనరు, ఏమనాలి, జగన్మోహన్ రెడ్డి జైలుకి ఎప్పుడు వెళ్తున్నాడా అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైనా ప్రపంచ ప్రఖ్యాతి గాంచుతారు అని అంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక అంటే ఏ విధంగా దోచుకోవచ్చు, ఏ విధంగా దాచుకోవచ్చు అన్న దాని మీద ప్రజలందరూ కూడా ఈ రోజున చర్చించుకుంటున్న పరిస్థితి. మరి కాకాణి గోవర్ధన్ రెడ్డి చూసాం, దాదాపుగా 55 రోజులు దొంగ పోలీసులు ఆటాడి ఎక్కడా కనిపించకుండా ఆటోల్లో తిరుగుతూ ఎక్కడెక్కడో ఆ రాష్ట్రంలో కూడా అంటే కర్ణాటక కానివ్వండి, ఆ బార్డర్స్లో ఎక్కడెక్కడో పల్లెటూరులో తిరుగుతూ చివరకు ఫోన్ ఒక చోట పెట్టడం, తను ఒక చోట ఉండటం, మళ్ళీ పోలీసులకి నేను ఇక్కడే ఉన్నాను నన్ను పట్టుకొని చూద్దాం అని చెప్పేసి సవాలు విసరటం, అంటే ఉగ్రవాదులు యూజ్ చేసే యాప్ కూడా యూజ్ చేసేంత ఇదిగా వాళ్ళ చరిత్ర ఉందంటే వీళ్ళని ఏ విధంగా అంచనా వేయాలి? అట్లాంటి వ్యక్తుల దగ్గరకు వెళుతున్న జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అంచనా వేయాలి? ఈ రోజున పోలీసులు ఎన్ని విధాలుగా ఆంక్షలు పెట్టి నిన్న నోటీసులు కూడా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు నోటీసులు? వీళ్ళు చేస్తున్న పనులు ఏంటి అంటే క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా రక్తపాతం సృష్టిస్తున్నారు, ప్రజల మరణాలకు వీళ్ళు కారణమవుతున్నారు. అదేవిధంగా ఎన్ని విధాలుగా ఈరోజును చూసాం. మరి మొన్నటి వరకు కూడా ఎక్కడున్నాడో కూడా కనిపించని anila kumar yadav నిన్న నోటీసులు తీసుకున్నాడు. అతన్ని హౌస్ అరెస్ట్ చేయకుండా పోలీసులు అసలు రోడ్డు మీదకి ఎందుకు వదిలారు? ఈ రోజున ఇక్కడ పోలీసులు మీరు కష్టపడి నిన్నటి నుంచి అక్కడ పెద్ద పెద్ద బ్యారిగేట్స్ పెట్టేసి, లేకపోతే అవన్నీ కూడా ఇనుప కంచెలు పెట్టేసి, రకరకాలుగా అప్పటికప్పుడు రోడ్లు వేసేసి, హెలిప్యాడ్ రెడీ చేసేసి ఇన్ని చేశారు కదా ఇంత ఖర్చు పెట్టి. అంటే ఒక జైలు ఖైదీ బెయిల్ మీద బయట తిరుగుతూ 13 సంవత్సరాల నుంచి బయట ఉన్న ఖైదీ ఇంకో ఖైదీని కలవటానికి అసలు వెళ్ళే హక్కు ఎక్కడుంది? ఈ రోజున ఎన్ని కేసులు ఉన్నాయండి? ఇంత అరాచకం ఎక్కడైనా ఉందా రాష్ట్రంలో? కూటమి ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తుంది అసలు వీళ్ళని? ఈ రోజున ఆ ఫోటో, ఆ విజువల్స్ చూస్తుంటే ఈ anila kumar yadav ఎంత దారుణంగా పోలీసుల్ని ఇలా లాగేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎందుకు ఊరుకుంటున్నారు? హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు? ఈ రోజున పోలీసు యంత్రాంగం ఎందుకు చేతులు కట్టుకున్నది అంటే, వీళ్ళని బట్టలోడిది సమాజం ముందు నిలబెడతాను, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తానన్న వ్యక్తికి మీరు ఎందుకు ఈ రోజున సకల మర్యాదలు చేస్తున్నారు? ఎందుకు ఇవన్నీ కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. ఒక దొంగ, గజ దొంగ, దోపిడీ దొంగ, దారి దొంగ, వీళ్ళందరినీ తలదన్నే విధంగా ఉన్నాయి వీళ్ళు చేసిన దొంగతనాలు, దోపిడీలు. రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచేసి ఇష్టానుసారంగా వీళ్ళు ఈ రోజున కళ్ళు నెత్తికెక్కి అసలు నిజంగా ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. ప్రతి ఒక్కరికి కడుపు మండిపోతుంది, రగిలిపోతుందండి. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇంకా యాత్రలేంటి, పరామర్శలేంటి? నువ్వు ఒక జైలు ఖైదీవి, బెయిల్ మీద తిరుగుతున్న పక్షివి, అకుపక్షివి, ఈ రోజున జైలు పక్షి. ఈ రోజున ఏం చేయటానికి వచ్చాడు నెల్లూరు? ఇలాంటి గంజాయి బ్యాచ్నంతా వేసుకొని ఒకడేమో చొక్కా ఇప్పేసి తిరుగుతూ ఉంటాడు, ఇంకొకడేమో చేతులు పైకెత్తి దండం పెడతా ఉంటాడు. అంటే ఒక బ్యాచ్ని తయారు చేశాడు.
వాళ్ళంటే తాగేసి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని స్థాయిలో చేస్తున్నారు పనులు.
అలానే ఉన్నాయి అవన్నీ చూస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంది. గంజాయి బ్యాచ్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి నెల్లూరు అక్కడికి పర్యటనకి పోలీసుల్ని దూసుకొని వెళ్ళిపోతుంది ఆయన కారు, అనిల్ కుమార్ యాదవ్ది. వీళ్ళు ఎందుకు హౌస్ అరెస్టులు చేయట్లేదు? నోటీసులు ఇచ్చి ఎందుకు వదిలేశారు? ఈ రోజున దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలు సర్వనాశనం చేసేసి ఇష్టానుసారంగా వేల కోట్ల రూపాయలు కొట్టేసి ఈరోజు సాక్షి ఛానల్, సాక్షి పత్రిక మాట్లాడే రోత మాటలు, రోత పనులు ఇవన్నీ ఏంటిది? ఎవరినంటారు వీళ్ళు? ఈరోజు చేసేయన్నీ కూడా తప్పుడు పనులు చేసేసేసి మళ్ళీ ఇట్లాంటి నీతులు చెప్పే హక్కు వీళ్ళకి ఎక్కడుందండి?
అక్రమంగా క్వాజు తవ్వుకుని అమ్ముకున్న కేసులో anila kumar yadav ఉన్నాడు.
ఉన్నాడు, చెప్పాడు కదా శ్రీకాంత్ రెడ్డి.
అతనికి నోటీసులు ఇచ్చారు, సిట్ విచారణకు పిలిచింది, విచారణకు రాలా. అయినా వాళ్ళ పోలీసుల ముందు అలా తిరుగుతూ ఉంటే అరెస్ట్ చేయాల్సిన పోలీసులు అలా ఉదాసీనంగా వదిలేయటం కూడా కరెక్ట్ కాదు.
అదే ఎందుకు కరెక్ట్ కాదు. చూసే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ దొంగ పోలీసుల ఆట జరుగుతుంది. క్లియర్గా చూస్తూ చూస్తూ ఎందుకు వదిలేశారు? ఆల్రెడీ మొన్నటి నుంచి పేర్ని నాని కనిపించట్లేదు అన్నారు. ప్రెస్ మీట్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు, ప్రెస్ ముందుకు వచ్చి మరి ఎవరైతే anila kumar yadav కనిపించట్లేదు, శ్రీకాంత్ రెడ్డి దొరికాడు హైదరాబాద్లో, మరి అతను ఎవరైతే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డితోటి అనిల్ కుమార్ యాదవ్తో అందరితో కలిసి నేను ఈ విధంగా తవ్వకాలు జరిపాము అక్రమంగా, అవన్నీ కూడా పలానా ఆయన పొలంలో వేస్తే దానికి కూడా ఎకరానికి 25,000 రూపాయలు అతనికి చెల్లించాము అన్నీ చెప్పాడు కదా వివరాలు. మరి ఇతని మీద కేసు నమోదు చేయాలి, anila kumar yadav పరారని చెప్పారు కదా. ఈ రోజున పోలీసులు ఏం చేస్తున్నారు? ఎంత చెడ్డ పేరు ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర వీళ్ళకి ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇట్లాంటివన్నీ కూడా దగ్గరుండి మరీ వీళ్ళు చేస్తున్నారు ఇవన్నీ అని కనిపిస్తుంది అక్కడ. ఇక్కడ పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలి, తక్షణమే వాళ్ళ మీద అరెస్ట్ చేసి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయటం ఏంటి? ఇట్లాంటి వాళ్ళని ఇంకా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టాలి అనిల్ కుమార్ యాదవ్ని.
ఇంకా అరెస్ట్ చేసి సిట్ కప్ చెప్పాలని తీసుకొచ్చి
ఈ రోజున ఎంత అన్యాయం అంటే అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజున ఒక జైలు ఖైదీ అండి. అసలు ఎంతసేపటికి మాజీ సీఎం మాజీ సీఎం అంటాడు, మాజీ సీఎంగా ఏం చేశాడు రాష్ట్రానికి? ఈ విధంగా అన్నీ కూడా అక్రమాలే కదా చేసింది.
దోచుకోటాలు దాచుకోటాలు చేశాడు. ఈయన మాజీ సీఎం ఏంటి, పులివెందుల 11వ ఎమ్మెల్యేగా ఉండి ఈ అవినీతి మచ్చలు ఉన్న పులి, ఈ రోజున పులి పులి అంటున్నారు కదా, ఆ పులి నిండా ఉందో అవినీతి మచ్చలే, అన్ని క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజున ఏ మాత్రం ఇంకోసారి ఇట్లాంటివి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి ఇలాంటివన్నీ కూడా కలగజేయకూడదు. వీళ్ళు ఎందుకు ఈ రోజున వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చి వెళ్ళి ములాఖత్ చేసుకోమని ఎందుకు ఇచ్చారు? ఈయన ఒక ఖైదీ కదా, ఈ రోజున ఛార్జ్ షీటు, ఈ అక్రమ మద్య కుంభకోణం ఇదంతా కూడా జరుగుతుంది కదా, ఇంకా వీళ్ళకి ఇట్లాంటివన్నీ ఎందుకు ఇవ్వాలి విలువలు, ఇంకా ఎందుకు ఉపేక్షించాలి? రాష్ట్రంలో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు ఏమో ఇంటింటికి తిరిగి జగన్ వంచన అని చెప్పేసి చూపిస్తున్నా ఉన్నారు, దానికి ఎలా ఎదురవుతుందో మనం వింటూ ఉన్నాం.
అంటే ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, నేతగా ప్రజా సమస్యల మీద మాట్లాడటానికో లేకపోతే ప్రజల తరపున పోరాడటానికో ప్రజలను కలవడానికి వెళ్తే పర్మిషన్లు ఇవ్వచ్చు. దోచుకున్న దొంగల్ని, దోపిడీదారుని పరామర్శించడం ఏంటి, వాళ్ళని ఓదార్చడం ఏంటి అర్థం కావట్లే.
అది ప్రజలందరూ
అలాంటి సందర్భాల్లో అసలు పర్మిషన్ ఇవ్వటం ఏంటి?
దాని మీద ఈ రోజున home minister anitha గారు చెప్పాలండి. ఏంటి ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ ఈ రోజున రాష్ట్ర ప్రజలకి ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. ఎందుకు ఇంకా ఎన్ని రోజులు చూస్తూ ఉంటారు? అక్కడ వెళ్ళిన దగ్గర ఎన్ని రకాలుగా ఇబ్బందులు, పోలీసులు ఈ రోజున నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా చుట్టుపక్కల ఉన్న అన్ని ఏరియాల నుంచి పోలీసులను అక్కడ తీసుకురావటం ఏంటిది? ఇంత విచిత్రంగా ఉందంటే వీళ్ళు చెప్పే మాటలు, చేసే పనులు, వీళ్ళకి ఇంత మద్దతుగా పోలీసులు ఇక్కడ వ్యవహరించే తీరు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా సహించలేకపోతున్నారు. కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి, దీని మీద స్పందించాలి. ఇంకా రేపు ఏదైనా సరే ఇట్లాంటి ప్రోగ్రాం, అసలు ఆ prasanna kumar రెడ్డి ఎవరండి? ఎంత నీచంగా మాట్లాడాడు, ఎంత దిగజారిపోయి ప్రవర్తించాడు, మళ్ళీ అదే మాటలకు కట్టుబడి ఉంటానని చెప్పి మళ్ళీ మాట్లాడా? కోర్టు గట్టిగా చివాట్లు పెట్టిందా? అట్లాంటి వ్యక్తిని ఇతను పరామర్శించడానికి వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చూడాలి అంటే, జగన్మోహన్ రెడ్డి నీచమైన చరిత్ర అందరికీ తెలుసు. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా మరి బూతులు తిట్టు పదవులు పట్టు కార్యక్రమాన్ని చేపట్టి 5 సంవత్సరాలు ఏ విధంగా కొనసాగించాడు ఆయన పరిపాలన చూసాము. ఈ రోజు కూడా అదే విధంగా మొన్న పిఎస్సి మీటింగ్ పెట్టి ఏం చెప్పాడు, అందరికీ ఒకటే వీళ్ళు ఇచ్చారు చదవమని స్క్రిప్టు. anila kumar yadav కానివ్వండి, పేర్ని నానికి కానివ్వండి, రోజా కానివ్వండి, వీళ్ళందరూ బయటకు వచ్చి ఏం చెప్పారు, గోరంట్ల మాధవ్తో సహా ఇదే స్క్రిప్ట్ అనమాట. మా జగనన్నకు 11 వచ్చినాయి అంటున్నారు, మళ్ళీ అనంటే మళ్ళీ మళ్ళీ అంటాం 11 సీట్లు వచ్చినాయి, 11వ ఎమ్మెల్యే, 11 మందిని అరెస్ట్ చేశారు, మీరు చేసిన లిక్కర కుంభకోణంలో 11,000 కొట్టేశారు, QR code పెట్టి 11 కోట్లు దొరికినాయి.
11 కోట్లు దొరికినాయి.
ఇంకేంటి, 11వ ఎమ్మెల్యేనే, 11వ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, పులివెందుల అవినీతి మచ్చలున్న పులి, ఇన్ని రకాలుగా ఉంది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా భయపడట్లేదు. ఎందుకంటే మీరు ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశారు, మామూలుగా కాదు అన్యాయం. అసలు ప్రపంచంలో ఇంత దారుణంగా ఎవరు దోచుకోలేని విధంగా మీరు అన్యాయం చేశారు. అంటే ఒకవైపు డబ్బులు దోచుకోవటం ఒక వంతు అయితే, ఇంకొక వైపు వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ ఆరోగ్యం, ఇవన్నీ ఇంత సర్వనాశనం చేసేసి ఈ రోజున తగుదనమ్మా అని చెప్పి ఊరంతా ఊరేగటానికి వచ్చాడు నెల్లూరులో. ఏం చెయ్యాలి, ఎందుకు పర్మిషన్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం? నిజంగా దీని మీద తీవ్రంగా ఈ రోజున ప్రజలందరూ అడుగుతున్నారు. కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి, home minister anitha గారు సమాధానం చెప్పాలి. అక్కడ ఎవరైతే ఇప్పుడు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఉన్నారు కదా, ఎందుకు పర్మిషన్లు ఇస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీళ్ళకి? ఇవన్నీ చూస్తూ ఉంటూ మరి జగన్మోహన్ రెడ్డి తొక్కుంటా రపరప నరికేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ చూడండి నెల్లూరులో ఎంత దారుణంగా ఉందంటే అక్కడ పరిస్థితి, ఏదో ఆ కొట్లాట్లు జరుగుతాయి చూడండి, అలా ఉంది అక్కడ చూస్తుంటే. జనాలు ఎవరు లేరు, ఉన్న నలుగురిలో కూడా వాళ్ళ ఎమోషన్స్ ఎలా క్రియేట్ చేశారంటే అంతే, తాగిచ్చేసి గంజాయి ఇవంతా జగన్మోహన్ రెడ్డి ఆ మద్యం మొన్న ఎక్కడో బాటిల్స్ చాలా వచ్చినాయి భూమిలో తవ్వితే ట్రక్కులు కొద్దీ దొరికినాయి. ఆ మద్యం అంతా కూడా ఇట్లాంటప్పుడు సప్లై చేస్తున్నారని చెప్పి మనకు వినిపిస్తూ ఉన్న మాటలు. అంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా జగన్మోహన్ రెడ్డి మద్యం ఇలా భూమిలో నిల్వ చేసి మొన్న క్రేన్తో తవ్వుతుంటే చూడండి ట్రక్కులు ట్రక్కులు వస్తున్నాయి అవన్నీ బాటిల్స్,
అంటే కాకాని గోవర్ధన్ రెడ్డికి గోవా నుంచి చీప్ లిక్కర్ తీసుకొచ్చి దాసే అలవాటు ఉంది.
చీప్ లిక్కర్. మరి అవన్నీ కూడా ఇట్లాంటి మద్యం సరఫరా చేస్తూ వాళ్ళని తాగిచ్చి పిచ్చోళ్ళలాగా అరిపించి వాళ్ళ చేత ఇట్లాంటి ప్లకార్డ్స్ పట్టించి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టించి మళ్ళీ ఇంకో పరామర్శ. జగన్మోహన్ రెడ్డికి ఇదొక ఆనవాయితీగా మారింది అవినీతి చేసిన వ్యక్తిగా. ఇలాంటి అవినీతి ఆనవాయితీలు మానుకోపోతే మాత్రం ముందు ముందు కూటమి ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా వాళ్లే దీనికి సంజాయిషి చెప్పాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం చెప్పాలి, home minister anitha గారు చెప్పాలి, డీజీపీ ఎవరైతే ఉన్నారో హరీష్ కుమార్ గుప్తా గారు చెప్పాలి. ఏం జరుగుతుంది, ఎందుకు ఇవన్నీ మీరు ఉపేక్షిస్తున్నారు, ఇంత నీచంగా వీళ్ళు దిగజారిపోయి ఇంత నీచంగా వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరుకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. మరి వీళ్ళు ఏం సమాధానం చెప్తారో చూడాలి.
దోపిడీదారుల్ని, దొంగల్ని, నీచుల్ని పరామర్శించడానికి రావటమే తప్పంటూ, అలా పరామర్శించడానికి రావడానికి అనుమతి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదంటూ విశ్లేషిస్తూ, జగన్ రెడ్డి ఇంకా ఇలాంటి చిల్లర వేషాలు మానకపోతే ప్రజలే తగిన రీతిలో బుద్ధి చెప్తారంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.